శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. ఈ నెల ముప్పైవ తేదీన సోమవతి అమావాస్య తిథి రాబోతోంది. వంద సంవత్సరాలకి వస్తున్న చాలా పవర్ఫుల్ పవిత్రమైన అమావాస్య ఇది. ఈ రోజున మీరు ఖచ్చితంగా గుర్తు పెట్టుకుని ఒక నిమ్మకాయతో ఈ పరిహారాన్ని పాటించి చూడండి. ఖచ్చితంగా మీరు ఫలితాలు చూసి అవాక్కైపోతారు. అంత మంచి పరిహారం అండి. ఈ యొక్క అమావాస్య తిథి మరల మరల రాదు. కావున మీరు ఏమిటంటే గనక సోమవారంతో కూడుకుని వస్తున్న ఈ అమావాస్య తిథి నాడు ఖచ్చితంగా ఈ నియమాలు పాటిస్తూ ఈ పరిహారం ఒక నిమ్మకాయతో చేయండి. ఫలితాలు చూసి ఆశ్చర్యపోతారు. ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ అమావాస్య నాడు ఒక్క నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడవేయండి చాలు. అరవై నిమిషాల్లో మీకున్న కష్టాలు పోతాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ దరిద్రమంతా పోతుంది. చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం వల్ల మీకు మంచి జరగడమే కాకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ అమావాస్య పరమ పవిత్రమైన అతీంద్రియ శక్తులతో కూడుకొని వస్తున్న అమావాస్య. తప్పక ఈ పరిహారం చేయండి. నిమ్మకాయ అన్ని రకాల దుష్ట శక్తులను, నెగటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. నిమ్మకాయకు మన కష్టాలు లాగేసుకునే శక్తి ఉంటుంది. మన జీవితాన్ని అద్భుతవంతంగా ఆనందమయంగా మార్చేసే శక్తి నిమ్మకాయకు ఉంటుంది. కనుక అందరూ కూడా అమావాస్య నాడు తప్పక ఈ నిమ్మకాయ పరిహారాన్ని పాటించండి. చాలా మంది మాకు కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు తీరడం లేదు, కొత్త సమస్యలు వస్తూనే ఉంటున్నాయి, మేము ఎప్పుడు కూడాను కష్టాలు అనుభవిస్తూనే ఉంటున్నాము, ఇంట్లో ఏదైనా లోపం ఉందేమో, ఈ ఇల్లు మాకు కలిసి రావడం లేదేమో అంటూ ఆలోచిస్తూ ఉంటారు. ఇలా మాకు సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, మా ఇల్లు కలిసి రావడం లేదు, అప్పుల బాధలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము అని బాధపడేవారు తప్పక ఈ పరిహారం చేస్తే గనక అన్ని సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ పోతుంది, ఇంటి పరంగా ఉండే సమస్యలు అన్నీ కూడా పోతాయి. ఇంతకీ ఈ రోజున మనం ఈ పరిహారం ఎలా చేయాలో వివరంగా తెలుసుకుందాము. ఈ అమావాస్య నాడు ఏ విధమైన పరిహారం చేసినా మనకి మంచి ఫలితాలు వస్తాయండి. దరిద్రాలు తొలగిపోతాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు ఆనందంగా ఉండగలుగుతారు. మీకు తిరుగు అనేది ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఈ రోజున తినకూడదంటూ శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే సోమవారంతో కలిసి వచ్చిన ఈ రోజున ఉల్లి, వెల్లుల్లి ఆహారంగా స్వీకరిస్తే నరకానికి వెళ్తారంటూ శాస్త్రం చెప్తుంది. కనుక ఆడవారు గుర్తు పెట్టుకోండి. ఆడవారు ఏం వండితే ఇంట్లోని వారందరూ అదే తింటూ ఉంటారు. మీరు ఈ విధమైన జాగ్రత్తలు ఇలా తీసుకుంటే గనక వారు ఎవ్వరూ తినలేరు కదండి. కావున ఏ రూపంలో కూడా ఈ రోజున తినకూడదు. నిమ్మకాయతో ఈ పరిహారం ఈ రోజు చేస్తే అరవై నిమిషాల్లో ఫలితం వస్తుందంటూ శాస్త్రం చెప్తుంది. అందరికీ ప్రధానంగా ఉండే సమస్య నరదృష్టి అండి. మనం కొంచెం బాగున్నా, ఇల్లు కొనుక్కున్నా, లేదా కొత్త దుస్తులు కొనుక్కున్నా, బంగారం కొనుక్కున్న, కొంచెం వృద్ధిలోకి వచ్చిన జనాలు మన మీదే ధ్యాస పెడతారు. ఆ చెడు దృష్టి వల్ల మీరు సంతోషంగా ఉండలేకపోతారు. మీ దగ్గర ఉన్న సంపద తరిగిపోతుంది, మనశ్శాంతి కరువైపోతుంది, అనారోగ్య సమస్యలు వేధిస్తుంటాయి. కావున ఈ రోజు ఈ పరిహారం నరదృష్టిని పారద్రోలుతుంది. ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలు పోతాయి, చెడు అంతా పోతుంది. చాలా పవర్ఫుల్ పరిహారం అండి. నిమ్మకాయ పరిహారం వల్ల చెడు ఎనర్జీ, చెడు శక్తులు, నరదృష్టి పోతాయి. ఏం చేయాలి అంటే గనక ఈ రోజున ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో ఒక నిమ్మకాయ ఉంచండి. ఎలాంటి మచ్చలు పుచ్చులు లేని పసుపు రంగు నిమ్మకాయ పరిహారానికి ఉపయోగించాలి. పచ్చి నిమ్మకాయ వాడకూడదు. ముందుగా ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. చిన్న జాకెట్ ముక్క అయినా కర్చీఫ్ అయినా తీసుకోండి, వాడుకోవచ్చును. ఎరుపు రంగు క్లాత్ లో నిమ్మకాయ ఉంచండి. గుప్పెడు కల్లు ఉప్పు వెయ్యండి. కల్లు ఉప్పు చాలా శక్తివంతమైందండి. చెడుని ఆకర్షించేస్తుంది, పరిహారానికి ఉపయోగపడుతుంది. ఇక ఆ తర్వాత పదకొండు నల్ల మిరియాలు వేసుకోవాలి. మిరియాలు కూడా వేసుకున్న తర్వాత మనం ఏమిటంటే గనక మిరియాలకు చాలా శక్తి ఉంటుందండి. నల్లగా ఉంటాయి, దుష్ట శక్తులను తరిమి కొడతాయి కనుక వేయండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలు అంటే ఒక స్పూన్ అంతా ఆవాలు వేయండి. ఇవి పరిహార శాస్త్రంలో ప్రాధాన్యత కలిగినవి. ఆవాల గురించి, ఆవాల శక్తి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత చివరిలో చిటికెడు పసుపు కుంకుమ వేయండి. ఆ తర్వాత మూటలాగా కట్టండి. ఎడమ చేతితో పట్టుకుని ఇల్లంతా తిరగండి. ఎన్ని గదులు ఉన్నా తిరగండి. నెగటివ్ ఎనర్జీని ఈ మూట లాగేసుకుంటుంది. ఇంట్లో ఏదో ఒక మూలన రహస్యంగా ఉండే చోట ఎవరికి కనపడకుండా ఈ యొక్క మూటను ఒక మూలగా పెట్టుకోండి. నలభై ఎనిమిది గంటలు వదిలేయండి. రెండు రోజులు వదిలేశాక ఆ తర్వాత మూట తీసి దానిని ఎవరి కంట పడనీయకుండా తీసుకుని వెళ్లి మూడు నాలుగు రోడ్లు కలగలిసే ప్రదేశం దగ్గర పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. ఈ పరిహారం చేస్తే అరవై నిమిషాల్లోనే ఖచ్చితంగా ఫలితాలు బాగుంటాయి. నరదృష్టి, నకారాత్మక శక్తి ఎంతటి దిష్టి ప్రయోగాలు చేసినా వాటి నుండి బయటపడతారో. ఆర్థిక అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పోతాయి. అరవై నిమిషాల్లోనే మీకు మార్పు చూడడం జరుగుతుంది. ఏదో ఒక శుభవార్త వింటారో. మీ కష్టం నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ అమావాస్య తిథి నాడు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. శుభ ఫలితాలు పొందండి. పసుపు చాలా పరమ పవిత్రమైన పదార్థమండి. పార్వతీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరి వంటగదిలో పసుపు తప్పనిసరిగా ఉంటుంది. వంటలలో మాత్రమే కాదండి, పూజలలో కూడా విరివిగా ఉపయోగిస్తారు. వివాహిత స్త్రీలు తమ మాంగళ్య బలానికి ప్రతీకగా చూస్తారని ప్రతి ఒక్కరికి తెలిసిందే. పసుపు కేవలం పవిత్రమైందే కాదండి, ఆరోగ్యానికి కూడా ప్రయోజనకారి. స్త్రీలకు సంబంధించిన ఆచారం అలవాట్లలో పసుపుకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఈ రోజున పెళ్లి అయిన స్త్రీలు పసుపుతో ఈ పరిహారం చేస్తే గనక దీర్ఘ సుమంగళి యోగంతో పాటుగా భర్తకు సంపాదన కూడా పెరుగుతుంది. ఏ పరిహారం పాటించాలో ఈ రోజున తెలుసుకుందాము. ఈ రోజున మీరు ఏం చేయాలి అంటే గనక ఏమీ లేదండి. మీ ఇంట్లో శివపార్వతుల ఫోటో ముందు ఒక మంచి తమలపాకును ఉంచండి. ఆ యొక్క తమలపాకు మీద పసుపులో నీటిని కలిపి పేస్ట్ లాగా చేసుకుని ఆ పేస్ట్ తో స్వస్తిక్ రాయండి. అలా ఆ గుర్తు రాసిన తర్వాత కొంచెం బియ్య పిండి తీసుకుని ఆ బియ్యపు పిండిలో మూడు స్పూన్ల పసుపు పాలు, బెల్లము కలిపి చపాతీ పిండిలాగా కలుపుకోండి. ఇప్పుడు ఆ పిండి అంతా కూడా పసుపు రంగులోకి మారిపోతుంది. ఆ పిండితో ఒకే ఒక ప్రమిదను తయారు చేసి ఆ ప్రమిదను శివపార్వతుల ఫోటో ముందు పెట్టిన తమలపాకు మీద రెండు వత్తులు వేసి ఆవు నేతితో దీపం వెలిగించండి. ఇలా వెలిగించాక పసుపు కుంకుమతో బొట్లు పెట్టి పూలను సమర్పించి చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా ఈ రోజున స్త్రీలు పసుపుతో దీపాన్ని వెలిగించాక పార్వతీదేవికి నమస్కరించుకుని, అమ్మా తల్లి, నాకు సుమంగళిగా ఉండే భాగ్యం ఇవ్వు అమ్మ, మా వారి సంపాదన పెరిగి కుటుంబం సంతోషంగా ఉండేలాగా చూడు తల్లి అంటూ మనస్ఫూర్తిగా కోరిక చెప్పుకోండి. మీ కోరిక విన్నవించి అమ్మవారికి చెప్పుకోండి. ఈ అమావాస్య తిథి నాడు ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. పసుపుతో ఈ విధంగా దీపం వెలిగిస్తే వచ్చే ఫలితాన్ని మాటల్లో చెప్పలేము. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.